గొంతులు కోసిన కత్తులు మేమా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయిందిర మా ప్రాణం. నేలను తడిమి.
విజ్ఞప్తి చేస్తున్నాం.
అభిమానులు అందరూ కూడా దయచేసి బస్ స్టాండ్ సెంటర్ తొందరగా చేరుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. సోదర సోదరీమణులారా, ఈ
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్న వ్యక్తి. కష్టపడి సంపాదించి, ఆయన సంపాదించుకున్న దాంట్లో 10 పైసలు అందరికీ ఖర్చు పెట్టి, ఆ ఖర్చునే వీళ్ళందరూ కూడా అనుభవించి తినున్నారు ఇప్పుడు దాకా. అటు సాయి రెడ్డి కానీ, ఇటు ప్రసన్న కుమార్ రెడ్డి కానీ ఎన్నోసార్లు మా దగ్గర తీసుకొని ఉన్నారు. కాబట్టి వీళ్ళకి మా గురించి మాట్లాడే అర్హత లేదు. అదొక్కటే నేను మీకు చెప్తున్నాను. ఈ పక్క ప్రసన్న కుమార్ రెడ్డి ఒక పక్క అవినీతి పరుడు, సాయి రెడ్డి ఇంకొక పక్క అవినీతి పరుడు. వాళ్ళని గెలిపించారంటే మీరు ఇటు కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కో సెస్, షుగర్ ఫ్యాక్టరీ మొత్తం తీసుకొని వెళ్ళిపోతారు. జాగ్రత్త. మాతో కలిసి నడుస్తున్నారో వాళ్ళందరినీ డబ్బులకి అమ్ముడు పోయారని మాట్లాడుతున్నారు. ఎవరు డబ్బులకి అమ్ముడు పోయింది? మీరంతా అమ్ముడు పోయారు డబ్బులకి. మేము ఎప్పుడు డబ్బులు ఇచ్చి ఎవరిని కొనను లేదు, మేము అమ్ముడు పోను లేదు, రెండూ జరగలేదు. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, నేను మాట్లాడుతుండేది మీ అవినీతి గురించి. మీకు ధైర్యం ఉంటే, కెపాసిటీ ఉంటే, మేము అవినీతి చేయలేదు, మేము గ్రావెల్ తవ్వలేదు, మేము ఇసుక ఎత్తలేదు, నేను వైజాగ్లో ఏమీ చేయలేదు అని చెప్పి వచ్చి నిరూపించండి. నేను నిరూపిస్తున్నాను, నిరూపించగలను మీ దగ్గరుండే మీరు చేసిన అవినీతిని. మీలాగా సంస్కారం లేకుండా, స్త్రీకి గౌరవం లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక స్త్రీకి 62 సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇస్తే మీరు మీ నోటికొచ్చినట్టు స్త్రీని గౌరవించలేని సంస్కారహీనులు మీరు. కాబట్టి ప్రతి స్త్రీ ఇక్కడ ఉన్న కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి స్త్రీ నాకు అండగా ఉంది ఈరోజు. మీ వాళ్ళందరూ రేపు మే 13వ తేదీన మీకు సమాధానం చెప్తారని చెప్పి మీకందరికీ మరోసారి తెలియజేస్తున్నాను. ఈ 6 సార్లు గెలిచిన ఈ ఎమ్మెల్యేకి కానీ అదే ప్రొక్లైన్లో జేసీబీలు పెట్టి ఇక్కడ పగల కొట్టడం, లేదంటే గ్రావెల్ తవ్వడం, లేదంటే ఇసుక తవ్వడం. ఇవి నేను మొదటి రోజు నుంచి నాకు ఎమ్మెల్యేగా అనౌన్స్ చేసిన తర్వాత క్యాంపెయినింగ్కి వచ్చిన 10 రోజుల నుంచి ఈ క్వశ్చన్లన్నీ నేను అడుగుతున్నాను. కానీ ఈ రోజుటికి ఒక్కటి కూడా, ఒక్కదాని కూడా నేను మొత్తం లైవ్లో తీసుకుపోయి అవినీతి చూపించాను. దానికి సమాధానం చెప్పలేని అసమర్థ ఎమ్మెల్యే నా మీద ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ఒకరోజు నడమంతర సిరి అంటాడు, ఒకరోజు డైమండ్ రాణి అంటాడు, పిచ్చి పట్టినట్లు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రజలారా, రేపు మీరే అతనికి తీర్పు ఇవ్వాలని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. చేతనైతే
బుచ్చిరెడ్డిపాలెం ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం రావడం, మీ అందరినీ చూడడం సంతోషం. ఈరోజు ఘనంగా జరిగింది బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు మా ఎన్నికల ప్రచారం. మీ అందరినీ కూడా అభినందిస్తుండా. ఇంత బాగా చేశారు ఇక్కడ. మీ అందరికీ తెలుసు, 5 సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. అభివృద్ధి కావాలా అంటే మనకి చంద్రబాబు నాయుడు అవసరం. చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్. మనకి చంద్రబాబు నాయుడిని గెలిపించుకొని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడితేనే అభివృద్ధి అనేది ముందుకి చూడొచ్చు. మీరందరూ ఇప్పుడు దాకా చూసింది అది అభివృద్ధి కాదు, మీ అందరికీ తెలుసు. ఏ ఏ పాలనలో ఉండిందో ఇప్పుడు దాకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీను మీ సాయిరెడ్డి గురించి చెప్పాలంటే అతను నాది క్లీన్ చిట్ అయితే అతనిది చార్జ్ షీట్, అది ఒక్కటి గుర్తుపెట్టుకొని మీ అందరూ మీ ఓటు వేసేది 5 సెకండ్లో మీ ఓటు బటన్ వస్తారు. 5 సంవత్సరాలు ఇబ్బంది పడతారు మీరు కానీ పొరపాటు చేస్తే. గుర్తుపెట్టుకొని ఆ 5 సెకండ్లు బటన్ వత్తే ముందు ఆలోచించుకొని సైకిల్ గుర్తుకి ఓటేయాలని కోరుకుంటున్నా మిమ్మల్ని అందరినీ కూడా. ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు నేను ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ పోయింటే అక్కడ కూడా అట్లే ఉండింది. నిన్న కందుకూరు, మొన్న కావలి, ఎక్కడికి పో ఇది ఒక గాలిలాగా తెలుగుదేశం మనకి ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ అయ్యే సూచనలు ఇవన్నీ. మీ అందరినీ కోరుకునేది ప్రశాంత్ని సైకిల్ గుర్తుకేసి కోవూరు ఎమ్మెల్యేగా గెలిపించండి. అట్టే నన్ను సైకిల్ గుర్తుకేసి ఎంపీగా, నెల్లూరు ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.